100 రోజులు పూర్తి చేసుకోవడంతో ఈ కార్యక్రమాన్ని ఇది మంచి ప్రభుత్వం అని నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రభుత్వ అధికారులు లేకపోతే ముఖ్యమంత్రి వర్యులు సూచించిన పేరు కాదు, కేవలం ఈ ప్రజల యొక్క ఆశీస్సులతో ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజలు ఇచ్చిన తీర్పే ఈ మంచి ప్రభుత్వం అనే పేరుని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ప్రారంభించే ముందు ఈరోజు రాయచోటి మండలం శిబ్యాల గ్రామ కస్బాలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులకు, అలాగే వేదిక పైన ఉన్న అధికారులకు, పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, పాత్రికేయులకు, పోలీస్ సిబ్బందికి, అనధికారులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఆనాటి ప్రభుత్వం చేసిన ఆకృత్యాలకు, చీకటి రోజులకు బుద్ధి చెబుతూ ఎప్పుడూ లేని విధంగా ఈ భారతదేశ చరిత్రలోనూ ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ కూటమి ప్రభుత్వానికి లభించిందంటే అది కేవలం ఈ రాష్ట్ర ప్రజలకే దక్కుతుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా శ్రమపడి రాష్ట్ర ప్రజలకి ఆయన జీవితాన్ని అంకితం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పాటైనది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ 100 రోజుల్లోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. మీ అన్ని కుటుంబాలకు నేనున్నానంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమాలు ఫలాలు అందుతానే ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిగా 65 లక్షల మంది లబ్ధిదారులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు, తక్కువని 1వ తారీఖున 4,000 రూపాయలు పెన్షన్ అందించిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కింది. ఎందుకంటే ఆ రోజు 5 సంవత్సరాలు 2019లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే అతను పెన్షన్ పెంచుతానంటూ సంవత్సరానికి ముష్టి వేసినట్టు 250 రూపాయలు పెంచితే, ఈ రోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచి ముందు 2 నెలలు కలిపి ఒకటేసారి 7,000 రూపాయలు ఇంటి గడపకు చేర్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుందని గర్వంగా చెప్తున్నాను.
ఎందుకంటే ఏదైనా మాట ఇచ్చినప్పుడు తూచా తప్పకుండా క్లుప్తంగా ప్రజలన్నీ గమనిస్తున్నారనే భయము భక్తి మన ఒంట్లో ఉన్నప్పుడే ఏ ప్రభుత్వమైనా మనుగడ అనేది ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు రాష్ట్ర ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుకుంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే పెన్షన్లే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎందరో నిరుద్యోగులు ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు వైసీపీ ప్రభుత్వం. ఎప్పుడు అన్నలు తమ్ముళ్ళంటూ అవా తాతలంటూ అబద్ధాలు మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అయితే, చంద్రబాబు నాయుడు గారు మన కుటుంబంలో ఉండి చదువుకునే నిరుద్యోగులుగా ఉన్న విద్యావంతులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ ఆయన వచ్చిన నెలలోనే డిఎస్సి ఏర్పాటు చేస్తానని 16,500 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందంటే మీరు గమనించాలా. ఇది చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ అవకాశాలంటూ మన కుటుంబంలో ఉన్న ఎంతో నిరుద్యోగులకు ఎరవేసి వాలంటీర్లను ఉద్యోగాలు సృష్టించి డిగ్రీలు, బిఎస్సీలు, ఎంఎస్సీలు, బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఇంట్లో పాలేర్లకు ఇచ్చిన ఉద్యోగాలు 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చి 50 కుటుంబాలకు ఒక గూర్ఖా ఉద్యోగం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళు వాళ్ళ సొంత పనులు కూడా చేయకుండా వైసీపీ ఏజెంట్లుగా నియమించుకొని ఆయన స్వార్థం కోసం, ఆయన రాజకీయ మనుగడ కోసం 5 సంవత్సరాలు వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడి ఈ రోజు ఆ వాలంటీర్లను ప్రభుత్వంలో నుంచి జగన్మోహన్ రెడ్డి పోయిన తర్వాత వాళ్ళ మీద అందరూ చూశారు. గత 5 సంవత్సరాలు వాలంటీర్లు వైసీపీ నాయకులు ఏ గడపకు రావాలన్నా, ఏ కార్యక్రమం చేపట్టాలన్నా వాళ్ళ సొంత డబ్బులు కొట్టుకోవాలంటే కేవలం వాలంటీర్లు వాడుకొని వాళ్ళకు అరకొర జీతాలు ఇచ్చి వాళ్ళతో చెలగాటమాడింది ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో అలా జరగదు. ఎక్కడ ఏ ఉద్యోగ అవకాశం కల్పించినా ఆ ఉద్యోగస్తునికి భరోసాగా ఎంత గౌరవప్రదమైన వేతనం రావాలో ఆ వేతనం కూడా ఇప్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఒక మంత్రిగా మీ ముందర ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఇప్పుడే ఏమైంది? ఇప్పుడు 100 రోజుల్లోనే 16,500 టీచర్ పోస్టులు వేస్తే రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా అన్ని గ్రామ పట్టణాల్లో ఎక్కడైతే నిరుద్యోగ యువత ఉందో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశం కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మీ అందరి ముందర సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ అంటూ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అన్నా క్యాంటీన్ అంటే గుర్తుకొచ్చేది ఎక్కడ పట్టణాల్లో ఎవరైనా మన బిడ్డలు హాస్టల్లో ఉంటేనో, లేకుంటే చిన్న చిన్న వ్యాపారస్తులు పట్టణాలకు వెళ్ళి పండ్లు కూరగాయలు అమ్ముకొని వచ్చేటప్పుడు అరకొర వాళ్ళకు వచ్చే డబ్బులతో భోంచేసే సౌకర్యం లేని కాలంలో 2014